హలో అండి, ఈరోజు చాలా చాలా టేస్టీగా ఉండే, హెల్దీగా ఉండే తోటకూర కాడలు లేనప్పుడు వాడుకునే, విదేశాల్లో వాడుకునే ఈ ఆస్పరాగ్స్ తోటి మంచి టేస్టీ కర్రీ పులుసు కూర చాలా బాగుంటుంది. ఇలా ఉంటాయి ఆస్పరాగ్స్, ఇక్కడ కూడా దొరుకుతున్నాయి. ఇది అమెరికాలో అనమాట, ఎక్కడైనా విదేశాల్లో దొరుకుతాయండి. చాలా న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్నాయి, లో క్యాలరీసు హై న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్నదన్నమాట. ఇలా ముక్కలు కట్ చేసుకోండి, మరీ చివర్లు కట్ చేసేసేయండి. దీన్ని చిలకడ దుంప ఉంటే నేను వేస్తున్నాను. ఇది ప ఈ కలర్ ఉందన్నమాట, ఆరెంజ్ కలర్ చిలకడ దుంప. ఇది కూడా మంచి టేస్టీగా ఉంది. ఒక హాఫ్ దుంప అయితే సరిపోద్ది దీనికి. మీరు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇవన్నీ కూడా సేమ్ తోటకూర కాడలానే ఉంటుంది, మంచి టేస్టీగా ఉంటుంది. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి ఈ పులుసు కూరకి కంపల్సరీ. మెంతులు మెంతులు ఎర్రగా కొంచెం వేగిన తర్వాత ఈ జీలకర్ర, ఆవాలు, మిగతా మీ పోపు దినుసులు ఏం వేసుకుంటారో అవన్నీ వేసుకుని చక్కటి సువాసన వచ్చే వరకు వేయించుకోండి. ఈ పోపు వల్లనే పులుసు కూరలు మంచి టేస్ట్ వస్తాయి. ఈ మిరపకాయలు సన్నగా ఉన్నాయి కాబట్టి లాస్ట్లో వేస్తున్నాను. ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. కొంచెం గుజ్జు రావాలి కూర, గ్రేవీ కొంచెం తిక్కుగా ఉండాలంటే ఇలా సన్నగా తరిగితే మీకు గుజ్జు వచ్చేస్తుంది, బాగుంటుంది కూర కూడా. మరీ పులుసు కూర పలచగా లేకుండా బాగుంటుంది. అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు వేసుకోండి, అదిరిపోద్ది పులుసు కూర. ఎందుకంటే పులుసు కూరలకి మంచి సువాసన అన్నీ ఉంటేనే బాగుంటుంది అనమాట. సన్నగా తరిగిన టమాటాలు కూడా, దేశీ టమాటాలు అయితే ఇంకా బాగుంటాయి. ఇవేంటంటే గుజ్జు వచ్చి చక్కగా చిక్కదనాన్ని ఇస్తుంది పులుసు. ఉప్పు, కారం మీ రుచికి సరిపడా ఇవన్నీ వేసుకుని పసుపు కూడా వేసేసి కొంచెం సేపు పచ్చి వాసన పోయే వరకు వేయించుకోండి. అంటే టమాటా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోండి. ఇప్పుడు ఈ కట్ చేసి పెట్టుకున్న ఈ ఆస్పరాగ్స్, ఈ చిలకడదుంప ముక్కలు కొంచెం పెద్దగా కట్ చేసుకోండి. నేను కుక్కర్లో వేస్తున్నాను కాబట్టి ఇలా మీరు మామూలుగా వేసుకునేటట్టయితే ఇంకొంచెం చిన్న ముక్కలు కట్ చేసుకోండి. నార్మల్గా వెజల్లో వండుకునేటట్టయితే ఇలా కుక్కర్ అయితే కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకోండి. కొంచెం సేపు ఇలా మగ్గనివ్వండి, కొంచెం బాగుంటుంది. అలా ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది. మరీ ఎక్కువసేపు కాకుండా కొంచెం సేపు ఆ పచ్చి వాసనలు అయిపోయి కొంచెంసేపు అలా వేయించేసేసుకుని ఈ రుచికి సరిపడా చింతపండుని ముందే నానబెట్టేసేసి పిండేసి ఉంచుకోండి. అది ఇలా కొంచెం అదిగోండి అడుగు పట్టకుండా చక్కగా కలుపుకుంటూ ఇప్పుడు అసలైన రుచినిచ్చే ఈ పులుసు పొడి, పులుసు పొడి చాలా బాగుంటుంది. దీనికి కొంచెం ఇది నా రెసిపీల్లో, నా వంటల్లో, నా ఛానల్లో ఉంది, మీరు కావాలంటే చూసుకోండి, నేను డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. అది కూడా వేసేసి వేయించితే ఆ పులుసు పొడి వల్ల మంచి సువాసన వస్తుందండి కూర. ఈ పులుపు అంతా వేసేసి చింతపండు పులుపు, కొంచెం బెల్లం, బెల్లం వేసుకుంటే బాగుంటుంది, మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇండియాలో అయితే తోటకూర కాడలతో చేసుకోండి, విదేశాల్లో కానీ అమెరికాలో కానీ మిగతా కంట్రీస్లో అయితే మీరు ఈ ఆస్పరాగ్స్తో ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. చక్కగా ఉత్తిపప్పు అంటే ముద్దపప్పు అది వండుకుని దానిలో వేసుకోవటానికి చాలా బాగుంటుంది కూర, విడిగా కూడా తినటానికి బాగుంటుంది. కుక్కర్లో పెట్టేసి ఒక్క విజిల్ రానివ్వండి, ముక్కలు మెత్తగా అవ్వకుండా ఒక్క విజిల్ రానిస్తే సరిపోద్ది, అంతే. చూసారుగా ఇలా ఉంది కూర.
ఇప్పుడు మనం దీనిలో ఉడికిందా లేదా చూసుకోండి. ఉడకపోతే కొంచెంసేపు ఉడకనివ్వండి, లేదా సరిపోద్ది. ఇలా గ్రేవీ ఇలా ఉన్నదల్లా కొంచెం సేపటికల్లా తిక్కుగా అయిపోద్ది. అందుకని కొంచెం గ్రేవీగా ఉన్నప్పుడే పులుసుని తీసేసుకోండి. దీనిలో ఉప్పు తగ్గినట్టుంది, కొంచెం ఉప్పు, కొత్తిమీర ఇవన్నీ వేసి ఉడకనిచ్చి తీసేయండి. ఈ ఆస్పరాగ్స్ హెల్త్కి చాలా మంచిది. మీరు గూగుల్లోకి వెళ్ళి చూసుకోండి. లో క్యాలరీస్, హై న్యూట్రిషన్స్, చాలా టేస్టీగా ఉంటుంది.